శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి పద్నాలుగవ తేదీన మకర సంక్రాంతి పర్వదినం నుంచి అదృష్ట గడియలు విపరీతంగా రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి ఒకరి ఆశీర్వాదంతో వీరి జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోనున్నాయి. ఇక వృషభ రాశి వారి జీవితంలో అభివృద్ధిని విశేషంగా పొందుకోబోతున్నారు. అయితే వృషభ రాశి వారి జీవితంలో ఉండేటటువంటి కష్టాలన్నిటినీ పోగొట్టి వీరికి ఈ మకర సంక్రాంతి పర్వదినం నుంచి అదృష్టాన్ని తీసుకురాబోతున్న ఆ వ్యక్తి ఎవరు, అలాగే వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఆశించిన శుభ ఫలితాలను మరిన్ని పొందుకోవడానికి చేసుకోవలసిన దేవతారాధనతో పాటుగా ఈ రాశివారు పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక రాశి చక్రంలో ఈ యొక్క వృషభ రాశి రెండవ రాశి. ఇక ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వారు స్థిరమైన స్వభావాన్ని అధికంగా కలిగి ఉంటారు. వీరు శారీరకంగా దృఢంగా, చూడటానికి చక్కటి అందాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారు ఎక్కువ శాతం జీవితంలో ఆనందంగా గడపడానికి ప్రయత్నిస్తారు. అలాగే తోటి వారితో వాత్సల్యాన్ని అధికంగా కలిగి ఉంటారు. వృషభ రాశి వారు ఏ పనిని ప్రారంభించినప్పటికీ దాన్ని పూర్తి చేయడానికి వీరు శక్తికి మించి కృషి చేస్తారు. ముఖ్యంగా ఈ రాశి వారికి వీరిపై వీరికి అంచెలంచెల విశ్వాసాన్ని కలిగి ఉంటారు. వృషభ రాశి వారు దయాగుణము, దానగుణము, క్షమాగుణాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా వీరిని నమ్మిన వారికి ఎప్పుడూ అండగా ఉంటారు. అలాగే వీరి జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా భయపడకుండా సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు. ఇక వృషభ రాశి వారికి వివాహానంతరం జీవితం చాలా బాగుంటుంది. అంతేకాకుండా వీరికి జీవిత భాగస్వామి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఇక ఈ రాశి వారికి అందమైన కళాత్మకమైన వస్తువులను సేకరించడం, అలాగే మంచి వస్త్రధారణ చేసుకోవడం చాలా ఇష్టం. వృషభ రాశి వారు ఎక్కువగా ఇంటి భోజనానికి అలాగే రుచికరమైన ఆహారాన్ని తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఈ రాశివారు పని అందు అలసట చెందక ఓపికతో, ఓర్పుతో కష్టపడేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరికి సహనం అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే వృషభ రాశి వారికి ఉన్నటువంటి ప్రధాన లోపం కోపం. వీరికి కోపం సులభంగా వస్తుంది.
అంతేకాకుండా వీరికి మొండితనం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశి వారు మొండితనంతో కొన్నిసార్లు నిర్ణయాలను తీసుకుంటారు. దీని కారణంగా వీరు చిక్కుల్లో పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి నిర్ణయాలు మొండితనంగా కాకుండా ఆలోచించి తీసుకోవాల్సి ఉంటుంది ఈ యొక్క వృషభ రాశి వారు. ఇక వృషభ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. అలాగే కుటుంబం అన్న కుటుంబ సభ్యులన్నా వీరు అపారమైన ప్రేమను చూపిస్తారు. ఇక ఈ రాశివారు ఎంతటి కార్యాన్నైనా సులభంగా పూర్తి చేయగలిగిన సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. వృషభ రాశి వారు పొగడ్తలకు లొంగరు. అలాగే వీరికి చెప్పినటువంటి పనులను మంచి తెలివితేటలతో చాకచక్యంగా పూర్తి చేస్తారు. అంతేకాకుండా వృషభ రాశి వారు పనులను ఇతరులతో పూర్తి చేయించడంలోనూ మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే గనక వృషభ రాశి వారికి అదృష్టం అనేది ఎక్కువనే చెప్పుకోవచ్చు. వీరికి డబ్బుకు ఎటువంటి లోటు అనేదే ఉండదు. అయితే ఈ రాశివారు విలాసవంతంగా ధనాన్ని వృధాగా ఖర్చు చేసే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇక వృషభ రాశి వారికి ఫోటోగ్రఫీ, చిత్రలేఖనము, యాక్టింగ్, నాణెలను సేకరించడం వాటిపైన ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీరు సమాజ సేవా కార్యక్రమాల్లో కూడా బాగా రాణిస్తారు. ఇక ఈ వృషభ రాశి జాతకులు కుటుంబ పరంగా అనుకూలమైన ఫలితాలను పొందుకుంటారు. అయితే వృషభ రాశి వారికి ఈ సమయంలో భారీ వ్యాపారాల పరంగా మిశ్రమ ఫలితాలు పొందుతారు. అంటే వ్యాపారంలో కొద్దిగా నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీరు వ్యాపార పరంగా ఈ సమయంలో తగిన జాగ్రత్తలు ఎంతైనా తీసుకోవాలి. లేదంటే వ్యాపారం పరంగా కొన్ని నష్టాలనైతే పొందుతారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారంలో అలాగే పెట్టుబడుల విషయంలో తగిన జాగ్రత్తలు ఎంతైనా తీసుకోవాలి. ఇక వృషభ రాశి వారికి ఈ సమయంలో కుటుంబం యొక్క వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. అలాగే వీరికి కుటుంబం పరంగా ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోనున్నాయి. అయితే వీరు తమ కుటుంబం యొక్క ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక వృషభ రాశి వారికి ఈ సమయంలో ప్రేమ వ్యవహారాలు అంతలా కలిసి రావు. వీరు ప్రేమించిన వ్యక్తి నుంచి సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రేమ వ్యవహారాలకు ఈ రాశివారు ఈ సమయంలో దూరంగా ఉండడమే మంచిది అని చెప్పవచ్చు. అయితే వీరి యొక్క జీవిత భాగస్వామితో ఈ వృషభ రాశి వారికి మంచి మద్దతు అనేది లభిస్తుంది. అదేవిధంగా సంతానం పరంగా కూడా వీరు ఈ సమయంలో శుభ ఫలితాలను వినబోతూ ఉన్నారు. మీ సంతానం ద్వారా కూడా సమాజంలో మీకు మంచి పేరు ప్రతిష్టలు రానున్నాయి. ఇక వృషభ రాశి వారికి ఈ సమయంలో విద్యార్థులకు విద్యాపరంగా మంచి లాభాలు రాబోతూ ఉన్నాయి. విద్యార్థులు విద్యాపరంగా ఆశించిన ఫలితాలు సాధిస్తారు. వీరికి శ్రమ అనేది అధికంగా ఉంటుంది. అదేవిధంగా వృషభ రాశికి చెందిన రాజకీయ నాయకులకు, క్రీడాకారులకు, అలాగే కళాకారులకు ఈ సమయం అనుకూలమైన ఫలితాలు ఇవ్వనుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కోబోతున్నారు. వీరికి ఆరోగ్యపరంగా బాగుంటుంది. కాకపోతే కొన్నిసార్లు ఈ రాశివారు నిద్ర, ఆహారం పరంగా తగిన శ్రద్ధలు తీసుకోరు. దీని కారణంగా వీరికి ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉంటుంది. వీరికి ఈ సమయంలో ముఖ్యంగా శ్వాస సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి మీరైతే ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా వ్యాయామం చేయడం, సమయానికి భోజనం చేయడం, నిద్రపోవడం, ఆహారపు నియమాలు పాటించడం వీరికి చాలా అవసరం అని చెప్పొచ్చు. ఇక వృషభ రాశి వారికి ఆర్థిక పరంగా ఈ సమయంలో చాలా అంటే చాలా బాగుంటుంది. కాకపోతే వీరికి ఖర్చులు కూడా ఎక్కువగానే ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారు ఖర్చుల విషయంలో తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి అదృష్టాన్ని తెచ్చే రంగు తెలుపు. అలాగే వీరికి అదృష్ట వారం శుక్రవారం. ఇక ఈ రాశి వారు చేస్తున్న పనుల్లో ఆటంకాలు కలుగుతున్నప్పుడు, ముఖ్యమైన పనులు పెండింగ్ పడుతున్నప్పుడు శుక్రవారం రోజున ఆ పనులను ప్రారంభించడం లేదా తెల్లని బట్టలు అంటే వస్త్రాలను ధరించి ఆ పనులను ప్రారంభించడం ద్వారా వీరు చేస్తున్న పనులన్నీ నిర్విఘ్నంగా ఏ ఆటంకం లేకుండా పూర్తవుతాయి. ఇక వృషభ రాశి వారికి ఒకరి ఆశీర్వాదంతో వీరి జీవితంలో ఉన్న కష్టాలు అన్నీ కూడా మాయం కానున్నాయి. ఇక ఆ వ్యక్తి ఆశీర్వాదంతో మీ యొక్క జీవితమే మారనున్నది. ఇంతటి అదృష్టాన్ని వీరికి తీసుకువచ్చే ఆ వ్యక్తి మరెవరో కాదు, వృషభ రాశి వారి యొక్క తండ్రి. ఈ రాశివారు వీరి తండ్రి గారి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల జీవితంలో ఊహించని అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. ఇక ఈ రాశివారు ఎవరైతే వారి తండ్రి గారి యొక్క నిండు మనస్సుతో ఆశీర్వాదాన్ని తీసుకుంటారో వారి జీవితమే మారిపోతుంది. ఇక వృషభ రాశి వారు వారి తండ్రి గారి యొక్క ఆశీర్వాదంతో జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోయి ఊహించని రాజయోగం అలాగే ఐశ్వర్యము ప్రాప్తిస్తాయి. కాబట్టి వృషభ రాశి వారు ఇప్పటికైనా ఆలస్యం చేయకుండా మీ తండ్రి గారి దగ్గర నుండి ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఇక వృషభ రాశి వారు వీరి తండ్రి యొక్క కాళ్లకు మనస్ఫూర్తిగా నమస్కరించి భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు చేరుకునేలాగా ఆశీర్వదించేలా కోరుకోండి. ఆయన నిండు మనసుతో మిమ్మల్ని ఆశీర్వదించడం వల్ల మీరు ఖచ్చితంగా ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. అంతేకాకుండా కుటుంబంలో ఉండేటటువంటి ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీ జీవితంలో అభివృద్ధి అనేది అద్భుతంగా కనిపిస్తుంది. కాబట్టి వృషభ రాశి వారు మీ తండ్రి గారి యొక్క ఆశీర్వాదాన్ని తీసుకొని మీ జీవితంలో విశేషమైన అదృష్టాన్ని పొందండి. ఇక వృషభ రాశి వారి జీవితంలో ఆశించిన ఫలితాలను మరిన్ని పొందుకోవడానికి పాటించవలసిన పరిహారాలు: ప్రతి సోమవారం ఆ శివయ్యకు రుద్రాభిషేకం చేయించుకోవాలి. అలాగే ప్రతి రోజు సూర్య నమస్కారాలు చేయాలి. ఆదిత్య హృదయం పఠించాలి. గోమాతకు ఆహారాన్ని అందించాలి. ముఖ్యంగా వృషభ రాశి వారు శుక్రవారం రోజు అమ్మవారిని తలుచుకొని ఒక ముత్తైదువకు తాంబూలాన్ని ఇవ్వండి. ఈ విధమైన పరిహారాలు పాటించడం వల్ల వృషభ రాశి వారు ఆశించిన శుభ ఫలితాలను పొందుతారు. చూశారు కదండి, ఎవరి ఆశీర్వాదంతో జీవితంలో కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి వీరి జీవితంలో ఊహించినటువంటి అదృష్టాన్ని తీసుకువచ్చి ఆ వ్యక్తి ఎవరు అనే విషయంతో పాటుగా చేసుకోవాల్సిన దేవతారాధన, పాటించవలసిన పరిహారాల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.